Manju తన పుట్టింటికి వెళ్ళడానికి బట్టలు సర్దుతూ ఉంటుంది. తన పిల్లలకి వేసవి సెలవులు కావడం వలన తన అమ్మగారింటికి పోవాలని అనుకుంటుంది.
ఇలా చూడు మంజు, నేను నీతోటి మీ అమ్మ వాళ్ళ ఇంటికి రాలేకపోవచ్చు, కానీ నువ్వు జాగ్రత్తగా వెళ్ళు. నాకు కొంచెం ఆఫీస్లో పనుంది, లేకపోతే నేనే వచ్చి వదిలి పెడదాం అనుకున్నా. నువ్వు అక్కడికి వెళ్ళాక నాకు ఒకసారి కాల్ చేయి. నువ్వు మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి తిరిగి వచ్చాక మనందరం కలిసి బయటికి వెళ్దాం.
మంజు చాలా రోజుల తర్వాత వాళ్ళ పుట్టింటికి వెళ్తుంది. పిల్లలు స్కూల్కి వెళ్ళడం, ఇంకా ఇంట్లో పనులు, ఇలాంటి కారణాల వల్ల చాలా రోజుల నుంచి మంజు వాళ్ళ పుట్టింటికి వెళ్ళలేదు. ఇప్పుడు పిల్లలకు వేసవి సెలవులు, అందుకని మంజు వాళ్ళ పుట్టింటికి వెళ్తుంది. మంజు ఇంటికి వెళ్ళగానే తన వదిన ఇంట్లో లేదు.
అమ్మమ్మ, నాకు ఐస్ క్రీమ్ కావాలి. అమ్మమ్మ, నాకు మ్యాంగో మిల్క్ షేక్ కావాలి అమ్మమ్మ.
పిల్లలకి బాగా ఆకలేస్తున్నట్టుంది. నేను వెళ్ళి ఇప్పుడే ఐస్ క్రీమ్ ఇంకా మ్యాంగో మిల్క్ షేక్ తీసుకొస్తాను, ఇక్కడ కూర్చోండి. అమ్మా, వదిన వాళ్ళ పుట్టింటి నుంచి ఇంకా రాలేదా?
వస్తూ ఉండుండొచ్చు, నేను చెప్పాను నువ్వు వస్తున్నావని.
అలా తల్లి కూతురు మాట్లాడుతూ ఉండగానే తన వదిన అప్పుడే వస్తుంది.
వస్తూ ఉండుండొచ్చు, నేను చెప్పాను నువ్వు వస్తున్నావని.
అలా తల్లి కూతురు మాట్లాడుతూ ఉండగానే తన వదిన అప్పుడే వస్తుంది. ఏంటత్తయ్యా, ఫ్రిడ్జ్లో ఉన్న మామిడి పళ్ళన్నీ మీ కూతురు వచ్చిందని పెట్టేస్తున్నారా, లేకపోతే మాకు ఏమైనా ఉంచారా? ఏ మంజు, ఎలా ఉన్నావు? చాలా రోజుల తర్వాతే వచ్చావే. నేను బాగున్నాను వదిన. అది పిల్లలు మామిడి పండ్లు కావాలి అంటే. సరేలే మంజు, పిల్లలు అన్నాక తింటూ ఉంటారులే. మొన్ననే మా అమ్మ మామిడి పండ్లు బాగున్నాయని ఒక ఐదు కిలోలు పంపించింది. అలాగే పిల్లలకి చాక్లెట్స్ అని, బట్టలని ఎప్పుడూ పంపిస్తూనే ఉంటుంది. ఒకే ఊర్లో ఉన్నా కూడా మా అమ్మకి నేనంటే చాలా ఇష్టం. ఎప్పుడూ నాకు ఏదో ఒకటి పంపిస్తూనే ఉంటుంది. ఇంకా నా విషయానికి వస్తే, నేను వట్టి చేతులతో మా అమ్మగారింటికి అస్సలు వెళ్ళలేను. నేను వెళ్ళేటప్పుడు ఏదో ఒకటి తీసుకుని వెళ్తూనే ఉంటా.
సునైనా, మంజు కూడా తినేదానికి మామిడి పండ్లు, అరటి పండ్లు తీసుకొచ్చింది నాన్న.
తీసుకొస్తే మంచిదేలా అత్తయ్య, పిల్లలు ఉన్నారు కదా, తింటారులే. సరే, ఈ పండ్లు తీసుకెళ్ళి నేను ఫ్రిడ్జ్లో పెట్టేసి వస్తాను.
సునైన పండ్లు పెట్టడానికి కిచెన్లోకి వెళ్తుంది. అదే సమయానికి మంజుకి బాగా కోపం వచ్చి వాళ్ళ అమ్మతో ఇలా అంటుంది. అమ్మ చూసావా వదిన ఎలా మాట్లాడుతుందో? అందుకే నాకు ఇక్కడికి రావాలంటే అస్సలు ఇష్టం ఉండదు. అందుకే నేను ఇన్ని రోజులు రాలేదు. అప్పటికి మా ఆయన చెప్తూనే ఉన్నాడు, వెళ్దాము బయటికి వెళ్దాము అని చెప్పి. లేదు నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వస్తాను అని చెప్పి నేను ఇక్కడికి వచ్చాను. చి, నాకు ఒక్క రోజు కూడా ఇక్కడ ఉండాలని లేదు. అమ్మ ఇప్పుడే చెప్తున్నా, ఆమె ప్రవర్తన ఇలాగే కనుకుంటే నేను ఇంకెప్పుడు పుట్టింటికి రాను.
మీ వదిన మాటలు పట్టించుకోవద్దమ్మా, ఆమె ఎలాంటిదో తెలుసు కదా. మళ్ళీ ఆమె మాటలు ఎందుకు పట్టించుకుంటావు? ఈ ఇల్లు నాది, నేనున్నన్ని రోజులు నువ్వు ఇక్కడికి రావాలి. నేను వెళ్ళిపోయాక ఎలాగోలాగా అవుతుందిలే తల్లి.
కోమలి తన తల్లి చెప్పిన మాటలకు చాలా బాధపడి వెంటనే ఆ మాటని మార్చేస్తుంది. అమ్మా, అన్నయ్యకి ఒకసారి ఫోన్ చెయ్యి, అలాగే వచ్చేటప్పుడు నాకెంతో ఇష్టమైన పాలకోవా తీసుకురమ్మని చెప్పవా? అప్పుడే మంజు వాళ్ళ అన్నయ్య అక్కడికి వస్తాడు.
నాకు తెలుసమ్మా నువ్వు వస్తావని, అందుకనే వస్తూ వస్తూ దారిలో నీకోసం ఈ పాలకోవాని తీసుకొచ్చాను. ఇదిగో తీసుకో, నీకెంతో ఇష్టమైన పాలకోవా.
చాలా thanks అన్నయ్య, ఇన్ని రోజులకు కూడా గుర్తుపెట్టుకొని నా కోసం ఇది తీసుకొచ్చావు. అలాగే నేను వస్తున్నట్టు నీకు తెలుసా?
ఆ, అవునమ్మా, అమ్మ నాకు చెప్పింది పొద్దున నువ్వు వస్తున్నావని. బావా, పిల్లలు, మీ అత్తయ్య వారు అందరూ బాగున్నారా?
ఆయనకేమన్నయ్యా, చాలా బాగున్నారు. నేను చేస్తున్న రకరకాల వంటలన్నీ తిని బాగా ఉన్నారు. ఏమండి, మీకు నేను ఇంట్లో సామాను అయిపోయిందని ఎన్నిసార్లు చెప్పాలి? మర్చిపోయారా? ఇది కూడా మర్చిపోండి.
అంటే అది ఆ, తీసుకొస్తున్నా, వెళ్తున్నా.
ఏమండి, ఇంట్లో నెయ్యి అయిపోయిందని నేను ఎన్ని రోజులు అవుతుంది మీకు చెప్పి, అది మాత్రం మీకు గుర్తుండదు. మీ చెల్లెలకి తేవాల్సిన పాలకోవ మాత్రం బాగా గుర్తుంటుంది, అది మాత్రం మర్చిపోరు కదా మీరు. అయినా ఆ నెయ్యిని నా కోసం నేను తినడానికి మీకు తెమ్మని చెప్పలేదు, పిల్లలకి పప్పులో నెయ్యి వేసి పెడితే బాగుంటుంది అని చెప్పి చెప్పాను. ఈ ఒక్క పూటకి నెయ్యి లేకపోతే పర్వాలేదులే వదినా, ఒక పని చేద్దాం, పప్పు కాకుండా వేరే వంట ఏమైనా చేసి పెడదాం. వద్దులే అమ్మా, మళ్ళీ ఎవరైనా చూస్తే ఇంటికి వచ్చిన ఆడపడుచుకి సరిగ్గా తిండి కూడా పెట్టలేదని మమ్మల్ని అంటారు. ఏంటండి మీరు అలాగే ఉంటారా ఈ రోజంతా? నేను వెళ్ళి తీసుకురమ్మని ఇందాక చెప్పాను కదా, వెళ్ళండి.
ఆ, అదే వెళ్తున్నా. అదేదో డైరెక్ట్గా చెప్పొచ్చు కదా, ఇన్ని మాటలు ఎన్ని తిప్పి ఎందుకు చెప్తున్నావు?
రవి దేశీ నెయ్యి తేవడానికి బయటికి వెళ్తాడు. సునైన మామూలుగా బాగానే ఉంటుంది కానీ మంజు పుట్టింటికి వచ్చింది అని తెలుసుకుంటే మాత్రం ఇలానే ప్రవర్తిస్తూ ఉంటుంది. అందుకని మంజు కూడా పుట్టింటికి రావడాన్ని తగ్గించేస్తుంది. అమ్మా, ఇది గుర్తుపెట్టుకో, నేను నిన్ను చూడ్డానికి ఇంకా అన్నయ్యని చూడ్డానికి మాత్రమే ఇక్కడికి వస్తున్నా. ఈమె ఇలాగే గనక ప్రవర్తించిందంటే నేను ఇక మీదట అస్సలు రాను. మంజుకి మాత్రం తన వదిన ప్రవర్తన అస్సలు నచ్చదు. ఎప్పుడు ఎప్పుడు ఇంటికి వెళ్ళిపోదామా అని ఉంటుంది.
ఏంటి మీ చెల్లెళ్ళు వస్తున్నట్టు నాతో ఒక్క మాట కూడా చెప్పలేదు?
అది సునైనా, అది నాకు కూడా తెలీదు. అమ్మ చెప్పినాకే నాకు తెలిసింది. అంతలోపల నీకు చెప్దామనుకునేసరికి చెల్లి ఇంటికి వచ్చేసింది.
ఎంతైనా మీ అమ్మ మీ చెల్లి ఇద్దరు ఒకటేలే, ఎప్పుడు మన మధ్య తగువ పెట్టేందుకు చూస్తారు. ఇప్పుడు నేను ఇంతమందికి చేసి పెట్టాలా? నేను నిన్ను పెళ్లి చేసుకుంది నిన్ను చూసుకోవడానికి, మనం కలిసి ఉండడానికి. వీళ్ళందరికీ వండి పెట్టడానికి నేనేమైనా పని మనిషినా?
అయినా వాళ్ళు ఎంత తినిపోతారు? మనం వండుకునే అన్నంలో ఇంకొంచెం ఎక్కువ వేసుకుని వండుకుంటే సరిపోతుంది కదా.
ఏంటి వండి పెట్టడం అంత సులభం అనుకుంటున్నారా? ఒకరోజు వచ్చి మీరు వండండి మరి, నేను రెస్ట్ తీసుకుంటాను. ఒక్కరోజు వండలేరు కానీ పైన మాటలు మాత్రం బాగా చెప్తారు. మంజు, నువ్వు వంట బాగా చేస్తావని చెప్పి మీ అన్న నాతో చాలాసార్లు చెప్పారు, నిజమేనా? ఏదో వదినా, పెళ్లి కాకముందు అమ్మ దగ్గర ఓ నాలుగు వంటలు నేర్చుకున్నాను, అవే వచ్చు నాకు. లేదు మంజు, నువ్వు బాగా చేస్తావని నాకు చాలామంది చెప్పున్నారు. నీ చేతి వంట నేను తినొచ్చా? అయ్యో వదినా, అలా అంటారేంటి? మీరు చెప్పాలే కానీ ఇప్పటికిప్పుడైనా చేసి పెట్టను మీకైతే అంటూ మంజు వంట చేయడం ప్రారంభించింది. ఇంతలో సునైనా మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, అమ్మయ్యా, ఈ రోజుకి ఏదో ఒక ఉపాయం చేసి తన చేత వంట చేపిచ్చేస్తున్నాను. మరి రేపెలా చేయాలి? సరేలే, రేపటికి ఏదో ఒక ఉపాయం దొరక్కపోతుందా ఏంటి? మంజు, ఈ నగలు చూడు ఎంత బాగున్నాయో. ఇవన్నీ మా పుట్టింటి వాళ్ళు నాకు పెట్టారు. అయినా నేను మీ అన్నని ప్రేమించాననే ఒకే ఒక కారణం చేత నన్ను మీ ఇంట్లో ఇచ్చారు. లేకపోతే మా ఇంట్లో వాళ్ళు ఇంకా గొప్ప గొప్ప సంబంధాలు ఎన్నో చూశారు. అయినా నీకు ఇన్ని నగలు ఉన్నాయా అసలు? పోనీలే, మాకున్నంత స్తోమత కాకపోయినా మీకు ఎంతో కొంత ఉంది కదా, ఏవో ముక్కుల్లోకి చెవుల్లోకి పెట్టుంటారు, పోనీలే. అలా వదిన మాట్లాడేసరికి మంజుకి చాలా బాధ కలుగుతుంది. కానీ ఒక్క విషయం కూడా ఏమి చెప్పకుండా అక్కడి నుంచి బాధపడుతూ వచ్చేస్తుంది.
నాన్న, మేము గేమ్ ఆడతాం నాన్న.
ఇప్పుడే కాదు పిల్లలు, కాసేపు అయ్యాక వెళ్దాం. అంటే ఇప్పుడే వచ్చాం కదా, కాసేపు చూడాల్సినవన్నీ చూసేసి వెళ్దాం.
ఈ థియేటర్ ఎంత పెద్దదైంది, ఇంతకుముందు అస్సలు ఇలా లేదు. ఈ మధ్య పెద్ద చేసినట్లున్నారు.
ఆ అవును మంజు, ఇంకా పెద్ద చేసే ప్రయత్నంలో ఉన్నారు.
మామయ్య మామయ్య, మాకు ఐస్ క్రీమ్ కావాలి మామయ్య, అక్కడ ఉంది.
మీరందరూ ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి ఐస్ క్రీమ్ తీసుకొస్తాను, అందరం కలిసి తిందాం. సునైనా, నువ్వెందుకు గొడవ చేస్తున్నావు ఇప్పుడు?
నేను గొడవ పెట్టుకుంటున్నానా? మీ చెల్లి వాళ్ళ పిల్లల వల్ల ఇదంతా. మీకేమో మన పిల్లలు ఏం అడిగినా పట్టించుకోరు, కానీ మీ చెల్లి పిల్లలు ఐస్ క్రీమ్ అనగానే వెంటనే వెళ్ళి వాళ్ళకి మాత్రం కొనిచ్చారు. మీ చెల్లెలికి కూడా అదే కావాలే. మన ఇద్దరి మధ్య గొడవ పెట్టుకుంటే చూద్దామని ఆశగా ఉందామె అక్కడ. తను వస్తేనే చాలు మన ఇద్దరి మధ్య చిచ్చు పెట్టేస్తుంది మహాతల్లి.
నోరు మూయి సునైనా. మంజు కనుక నీ మాటలు వింటే ఎంత బాధపడుతుంది. అసలు నీకు కొంచెమైనా అర్థం అవుతుందా? మంజు ఈ ఇంటి ఆడపడుచు, నా చెల్లి. ఒకవేళ నీ పట్ల మీ పుట్టింట్లో ఇలా చేస్తే ఎలా ఉంటుంది సునైనా? నువ్వు కాస్త ఆలోచించు. ఈరోజు నువ్వు చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు.
రవి అన్నయ్య, ఆ విశాల్ దీపు స్కూల్ అడ్మిషన్ల గురించి శివ స్కూల్లో మాట్లాడేశాడు. మీరు ఇంకా టెన్షన్ పడకండి. వీళ్ళ అడ్మిషన్ ఫామ్ ఉంటుంది కదా, అది స్కూల్లో ఫిలప్ చేస్తే సరిపోతుంది. అది కూడా సెలవుల తర్వాత వెళ్ళి చేస్తే సరిపోతుంది. ఇంకా మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అన్ని విషయాలు శివ చూసుకుంటాడు.
అవునా, సరే మా బావకి నా తరపు నుంచి thanks చెప్పమ్మా. అలాగే నేను కూడా పర్సనల్గా ఒకసారి కాల్ చేస్తాను బావగారికి. ఈ విషయం గురించి చాలా టెన్షన్ పడిపోయాను. చాలా గొప్ప మనసు శివది.
మంజు వాళ్ళ అత్తగారింటికి వెళ్ళిపోతుంది రవి. సునైనా అన్న మాటలు చాలా బాధపడుతుంది తను. హా అన్నయ్య, నా మనసుకైతే చాలా బాధగా ఉంది. ఇంకా మీరు నా వల్ల గొడవ అసలు పడద్దు ప్లీజ్. ఇంకా నేను మీకు ఇంకా వదినికి గొడవలకి కారణం అవ్వదలుచుకోలేదు. సరే, ఆయన ఎదురు చూస్తుంటారు, నేను వెళ్ళొస్తాను. మంజు, చాలా సారీ, నా వల్ల నీ మనసు చాలా బాధ పెట్టాను. నేను నీ గురించి చాలా తప్పుగా అనుకున్నాను, కానీ నువ్వు నా కోసం నా పిల్లల కోసం ఆలోచించావు. నీ రుణం నేను ఎలా తీర్చుకోను? నువ్వు ఇలా వచ్చి అలా వెళ్ళావంటే శివ అన్నయ్య ఏమనుకుంటాడు? వద్దు మంజు, ప్లీజ్ ఉండొచ్చు కదా. నిన్ను కోపంలో చాలా మాటలు అనేశాను మంజు, ప్లీజ్ నన్ను క్షమించు, దయచేసి ఇక్కడ ఉండు. వదిన ప్లీజ్, మీరు నన్ను క్షమాపణ అడగొద్దు, మీరు నాకంటే పెద్దవాళ్ళు, అలా చెప్పకూడదు. అలా ఒకరి మనసుల్లో ఉన్న మనస్పర్ధలు తొలగి ఆనందంగా ఉన్నారు. అలాగే సునైనాకు కూడా అర్థమైంది తాను ఒక ఇంటి ఆడపిల్లని, అలాగే మంజు కూడా ఒక ఇంటి ఆడపిల్ల, అలాగే తనను కూడా బాగా చూసుకోవాలని బాగా తెలుసుకుంటుంది. మా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరెన్నో కొత్త కొత్త కథల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.